Munige Rammohan Rao government junior college ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసింది.
సాయంత్రం దాకా కూర్చోబెట్టి నుంచోబెట్టాల్సిన అవసరం ఏమున్నది? ఆల్రెడీ ఆ అమ్మాయి స్పష్టంగా మన సృష్టికార్యమైనటువంటి నేను సృష్టికార్యమైనటువంటి ఒక పీరియడ్స్లో ఉన్న.
Hi hello welcome to E nine six T V. నేను మీ Santosh. And Munige Rammohan Rao government junior కాలేజ్లో జరిగింది ఇది. పిల్లలను టీచర్స్ లెక్చరర్స్ వాళ్ళ నోటికి వచ్చినట్టు మాట్లాడడము ఎట్లా పడితే అట్లా. ఈ రోజు ఒక అమ్మాయిని బలి తీసుకుంది college. Munige Rammohan Rao government junior college ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసింది. ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే మీరు చూడండి ఎంత పెద్ద డ్రామాలు వీళ్ళయి, నోటికి ఎంతో అంత మాట్లాడడము. లెక్చరర్స్ కన్న తల్లుల్లాగా అంటే పిల్లల్ని అమ్మ నాన్న తర్వాత గురువులు అని చెప్తా ఉంటారు. శాపమైతా ఉన్నారు పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి, కాలేజ్ స్టూడెంట్స్కి. అమ్మాయి ఒక ఫార్టీ మినిట్స్ లేట్ అయింది. లేట్ అయితే నోటికి అంటే పిల్లలు ఎంత సెన్సిటివ్ ఉన్నారు ఇప్పుడున్న జనరేషన్లో, ఏ విధంగా ఉన్నారని తెలుసుకోకుండా వాళ్ళకి తెలుసు అన్ని కించపరిచే విధంగా మాట్లాడే అమ్మాయి మానసిక ఒత్తిడికి గురై ప్రాబ్లం అయిపోయింది అమ్మాయికి. ఈరోజు మన ముందు లేకుండా అయింది అమ్మాయి. ఒకసారి చూడండి ఏమ ఏం చెప్తా ఉన్నారు పిల్లలు.
ఫోన్లు తెచ్చుకున్న ఆ తీసి పాడేశారు.
ఇట్లా తీసి పాడేస్తారు సార్. మేము ఇప్పుడు ఏమైనా ఎక్స్ప్రెస్ చేస్తామా? మేమైనా ఎక్స్ప్రెస్ చేస్తుంటే
చదువుతుంటే చదువుతలేదు.
ఏం జరిగిందంటే ఆ ఫాదర్ కొంచెం హెల్త్ బాగాలేదు, ఇంకోటి అమ్మాయి కొంచెం పర్సనల్ ప్రాబ్లంలో ఉండి అమ్మాయికి లేట్ అయ్యి వస్తే బయట బయట నిలబెట్టి అమ్మాయి రీజన్ చెప్తే చూడాలా నేను అని మాట్లాడుతా ఉన్నది. ఎవరామె? మధురా మేడం. మధురమైన పేరు పెట్టుకున్న మధురా మేడం. అర్థమైందా? మినిమం కామన్ సెన్స్ లేదు మీకు. మగపిల్లలతో ఎట్లా మాట్లాడాలి, ఆడపిల్లలతో ఎట్లా మాట్లాడాలి. ఈరోజు మీరన్న మాటలు అమ్మాయి తట్టుకోలేక బ్రెయిన్లో ప్రాబ్లం అయ్యి, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళి అయిపోయింది అమ్మాయి. ఎవరు బాధ్యత దీనికి? మీ కాలేజ్ అమ్మాయిని అలా తల్లిదండ్రులకు తీసుకొచ్చిస్తుందా మీ కాలేజ్? మీరు లెక్చరర్లా ఇంకేమన్నా చెప్పండి మా పిల్లల్ని. మీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా? మీ బాయ్ ఫ్రెండ్స్ గివేనా పిల్లల దగ్గర మాట్లాడేది మీరు? గివేనమ్మా మాట్లాడేది మీరు? మధురమైన పేరు పెట్టుకున్నావు మధురా మేడం, ఏందో పిల్లల దగ్గర ఏం మాట్లాడుతున్నారో మీకు కనీసం మినిమం సెన్స్ లేదు. ఈరోజు ఆ అమ్మాయి చనిపోయింది, ఎవరు దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఎవరు కారకులు చెప్పండి? మినిమం కాలేజీలల్లా స్కూళ్ళల్లా ఇదే మినిమం సెన్స్ లేకుండా మాట్లాడతారు. ఈ మధురం మేడం లాంటి వాళ్ళు నీచులు తయారవుతున్నారు. వినండి ఒకసారి పిల్లలు ఏం మాట్లాడుతా ఉన్నారు.
ఏమైనా ఎక్స్ప్రెస్ చేస్తామా? మ్యామ్ సారీ మ్యామ్ అట్లా ఏమైనా అంటామా? నువ్వు నాతో మాట్లాడకు, మాట్లాడే రైట్స్ లేవన్నట్టు ఇట్లా అమ్మాయి మాట్లాడుతుంటే ముఖం తిప్పుకొని చీప్ గా తీసి పడేస్తారు సార్. మధుర మ్యామ్ వాళ్ళు వీళ్ళు అండ్ ఇట్లా చీప్ గా చేస్తారు సార్.
మధుర మ్యామ్, శ్రీలక్ష్మి మ్యామ్
మ్యామ్ మేము ఇట్లా ఆ, అంటే ఫీల్ అవుతాం కదా, ఏమైనా ఏడుస్తాం కదా, ఏడవద్దు ఏడవద్దు సారీ చెప్తాం కదా, ఏడిచిన వాళ్ళని నమ్మొద్దు మీరు చాలా పె- ఏడవద్దు అంటే.
అంటే మా తప్పు తెలుసుకొని మేము సారీ చెప్తే అట్లా తీసి వాడేస్తారు. ఇంకా
వాళ్ళు ఏడవరు తల్లి. మీ మీ టీచర్స్ ఎవరైతున్నారో వాళ్ళు ఏడవరు, వాళ్ళకి ఏడుపు రాదు. వాడు ఆడపిల్లలు కాదు, వాళ్ళకి డేట్లు రావు, వాళ్ళకి మంతు కాదు. మరి వాళ్ళని కూడా ఎదుటోళ్ళు ఇట్లా ఇట్లా పైన తిప్పి చూడాలా అనే విధంగా మాట్లాడితే వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది ఒకసారి చూడండి. ఇట్లాంటి పిచ్చి మాటలు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు పిల్లల దగ్గర మీకు పిల్లలు లేరా? ఇట్లనే మాట్లాడతారా మీ మీ పిల్లలు మీ ఇంట్లో పిల్లల దగ్గర? ఇదేనా ఈ విధంగానైనా మీరు మాట్లాడే పద్ధతి? ఈ విధంగా నేను అమ్మ మీరు మాట్లాడేది చెప్పండి. ఇది జరుగుతుంటే కూడా కాలేజ్ స్టూడెంట్స్కు ఇన్ని ప్రాబ్లమ్స్ అవుతుంటే కూడా ఇంకా మీరు బుద్ధి తెచ్చుకోవట్లేదంటే మీకు ఏం ఏం గడ్డి పెట్టాలా మీకు? ఈరోజు ఒక యంగ్ అమ్మాయి యంగ్ అమ్మాయిని పొట్టన పెట్టుకున్నారు. వాళ్ళ అక్కొచ్చి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ అక్కొచ్చింది వాళ్ళ అక్కుందని కూడా తెలియకుండా అమ్మాయిని కించపరిచే విధంగా మాట్లాడి మైండ్ స్ట్రెస్కి గురయ్యే అమ్మాయి ఈరోజు చనిపోయింది. వాళ్ళ అన్నతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఫోన్ ఎత్తట్లేదు.
దయచేసి.
ఓకే, ఫోన్ ఎత్తట్లేదు వాళ్ళు. నేను ఏమంటా ఉన్నా, ప్రిన్సిపల్స్ ఏం చేస్తూ ఉన్నారు, కాలేజీలో పిల్లలతో ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, టీచర్సు ఏం జరుగుతూ ఉన్నది అని ఒక త్రీ మంత్స్కి ఒకసారి కంప్లైంట్ రేజ్ చేసుకోవాలి కదా. దందాలు చేస్తున్నారు కొంతమంది కాలేజీలలో, దందాలు. ఎవడు మమ్మల్ని అడిగేటోళ్ళు లేడు, మా ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, పిల్లల్ని ఇట్లా పొట్టన పెట్టుకోవచ్చు. ఒకసారి వినండి ఏం చెప్తా ఉన్నారు వాళ్ళు.
లైక్ ఏదో పెద్ద తప్పు చేసేసినట్టు.
నీ పేరేం పేరు మర్చిపోయినా, సారీ.
కీర్తన.
కీర్తన, మీరు పని చేయాలి. మీరు భయపడుతున్నారు. మహిళా కమిషన్ ఉంది తెలుసా మనకు? మహిళా కమిషన్ దగ్గరికి పోయి ఫిర్యాదు చేయాలి తెలుసా మీకు?
మరి మన మహిళా కమిషనర్ మేడం కూడా ఇక్కడికి వచ్చినట్టున్నారు, మేబీ చర్యలు ఆమె ప్రతి దాంట్లో చాలా సీరియస్గా తీసుకుంటారు. ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేసి పడేయాల. ఇంకా ఎంక్వైరీ రాసుకుంటున్నాము మేము అని చెప్తా ఉన్నారు.
కేవలం
ఎంక్వైరీ ఏం ఎంక్వైరీ రాసుకుంటున్నారు? ప్రిన్సిపాల్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏం ఎంక్వైరీ మేడం? ఒక అమ్మాయిని పొట్టన పెట్టుకుంటే ఏం తమాషాలు చేస్తున్నారా మీరు కాలేజీలలో? ఏం జరుగుతుంది అసలు? ఒక నా ఒక ఆమెనేమో గణేష్ చందా బుక్లు ఇచ్చి వాంచిస్తుంటది, ఏమో దరిద్రం చుట్టుకున్నట్టుంది వీళ్ళకు టీచర్లకి.
భయం భయం అంతేనా?
మేము
ఫస్ట్ ఇయర్స్ ఎట్లా చేశారు అని సెకండ్ ఇయర్స్ అంతే.
మీరు భయపడి ఒక నిమిషం, మీరు భయపడి కామ్గా ఉండడం వల్ల ఈ రోజు ఒకరి ప్రాణం ఎస్, ఈ రోజు మహిళా కమిషన్ ఉన్నది ఎవరి గురించి?
పోయింది.
మా కోసం.
మీ మహిళల గురించి.
మహిళా కమిషనర్ మేడంకి కాల్ చేసి మీరు ఇన్ఫార్మ్ చేయాలి, ఆమె చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఇంకోటి, పిల్లల్ని మీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా, పిల్లల్ని ఖరాబ్ చేస్తున్నారా మీరు? మీ దగ్గరికి వస్తే పాఠాలు నేర్పి చక్కదిద్దుతారు, మా పిల్లలు ప్రయోజకులు అవుతారని మిమ్మల్ని నమ్మి పేరెంట్స్ పంపిస్తే ఈరోజు మీ పిల్లల్ని అట్లా చెడగొడతా ఉన్నారు. పిల్లల ప్రాబ్లమ్స్ ఉండవు. ఇక స్కూల్లో టీచర్స్ మీరు అన్ని అనుభవం ఉన్న మీరే, మీరు అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకోవాలి చెప్పండి? ఇంట్లో అమ్మ నాన్న కంటే మీ దగ్గర ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటారు వాళ్ళ పిల్లలు. ఇంత గ్యా చదువుకున్నారు కదా మీరు కూడా. అరే మీరు లేడీస్ అయ్యండి, ఒక ఒక బాయ్ లెక్చరర్ ఒక టీచర్ ఒక సార్ మాట్లాడిందంటే వాడికి ఇంత లోకజ్ఞానం లేదో పిచ్చోడు అనుకోవచ్చు. మీరే లేడీస్ అయ్యండి మీరే మాట్లాడుతున్నారంటే ఏమనాలి మిమ్మల్ని చెప్పండి? ఏమని సంబోధించాలి మీలాంటి వాళ్ళని? మీలాంటి టీచర్స్ని ఏమని సంబోధించాలి? ఇంకా ఇది చూడండి,
స్కూల్లో జరగకుండా మేము చూసుకుంటాం.
ప్రకటిస్తే ప్రాణం వస్తుంది అంటారా?
అదే మేము అడిగినాము, అదే మేము అందరం సంఘాలం అడిగినాము. మా ఎంఈ ఎంఎస్ఎఫ్ అధ్యక్షుడు జలపాల మహేష్ గారు అడిగిండు, ఇది కరెక్ట్ కాదు మేడం అంటే మేము చేయవలసింది ఏం లేదు, ఆ అమ్మాయి ఏదో హెల్త్ ఇష్యూ వల్ల ఇట్లా జరిగిందని చెప్పి ఆమె
అమ్మాయి సావుని కూడా హెల్త్ ఇష్యూ వల్లని మగ్గబెట్టే మా మార్గం చేస్తూ ఉన్నారు. మగ్గబెట్టి సైడ్ ట్రాక్ పంపించే ప్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గిదా మీరు నేర్చుకున్నది, మీ గిదా మీ తెలివి. ఒక అమ్మాయి సావుని ఆమె హెల్త్ ఇష్యూ అని తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏమనాలి వీళ్ళని? ఇట్లాంటి టీచర్లను, ఇట్లాంటి లెక్చరర్లను ఏమనాల్సి వస్తుంది చెప్పండి, మీరు చెప్పండి. ఇది అంతా జరిగిన తర్వాత ఈ సంఘాలు పోయి ఏం చేస్తాయి?
చేయకపోతే స్టడీస్ ఇష్యూలో తీసి పాయింట్ అవుట్ చేసి మరీ జడ్జ్ చేస్తారు.
అంటే మీరు మానసిక క్షోభ అనుభవిస్తున్నారా?
అను అంతే అంతే.
అనుభవిస్తున్నారా?
స్టడీస్ దగ్గర లేదు.
స్టడీస్ దగ్గర అస్సలు ప్రాబ్లమే లేదు. స్టడీస్ మంచిగా
స్టడీస్ చాలా బాగుంటాయి సార్, స్టడీస్ చాలా బాగుంటాయి కానీ.
మాటలు అనే మాటలు.
మాటలు పిల్లల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఎంత సెన్సిటివ్ ఉన్నారు ఇవాళ రేపు పిల్లలు, తెలియట్లా ఇన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి, తెలియదా మీకు? ఏం జరుగుతూ ఉందని తెలియదు? అలాగేనా పిల్లలు ఆడపిల్లలతో మాట్లాడేది? ఏం చేయాలి మీలాంటి వాళ్ళు? తక్షణమే ఆమెను రిజైన్ చేయించేసి ఆమె ఇంకో ఇంకో కాలేజీలో జాబ్ చేయకుండా చేయాలి మీరు. అర్థమవుతా ఉందా? పిచ్చి పిచ్చి తమాషాలు చేసుకుంటా, పిచ్చి పిచ్చి కథలు చేసుకుంటా కాలేజీలలో వాళ్ళకి లవర్లు ఉన్నారు. వాళ్ళు ఎంత పిల్లలు అండి, చిన్న పిల్లలు, పదహారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు వాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళని పట్టుకొని బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా, ఏడ తిరగబోతున్నారు? ఇవాళ రేపు చూస్తున్నాం కదా, ఇవాళ రేపు ఎన్ని జరుగుతున్నాయో. స్కూల్లో టీచర్లు సెటప్లు పెట్టుకొని ఏం ఏం బుద్ధులు తల్లి మీకు? చదువు చెప్పనీకి వస్తున్నారా, పిల్లల జీవితాలతో ఆడుకోనికి వస్తున్నారా మీరు? చెప్పండి. గీదా మీరు మాట్లాడేది గిట్ల నా పిల్లలతో మాట్లాడే విధానం? రైట్, చూద్దాం. ఎందుకంటే ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం. వాళ్ళ బ్రదర్ని లైన్లోకి తీసుకుందామంటే బిజీ ఉన్నట్టున్నాడు, మేబీ లేట్ నైట్ కూడా అయింది కాబట్టి. ఇంకోసారి నేనేం చెప్తా ఉన్నా, తక్షణమే ఆ మేడం ఎవరైతే ఉన్నారో ఆమె తీసేసి కాలేజ్లో నుంచి ఇంకెక్కడ జాబ్ చేయకుండా చేస్తే ఇంకో ఇంకో టీచర్ ఈ విధంగా మాట్లాడదు పిల్లలతోని, ఈ విధమైన కించపరిచే విధంగా మాట్లాడడము ఇలాంటి లెక్కలు చేయరు. ఓకేనా? Right right thank you thank you so much.